Hi, welcome to Telugu journalist channel. నా పేరు vishnukumar. ఈ మధ్యకాలంలో ఆన్లైన్లో ఈజీ మనీగా సంపాదించడం ఎలా అని చెప్పేసి మనోళ్ళు సెర్చ్ చేయడం స్టార్ట్ చేశారు. అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి వాళ్ళు ఆల్గరిథం రాసి అలాంటి వాళ్ళని ఆకర్షించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ సైబర్ క్రిమినల్స్ యూత్ని ఆకర్షించుకున్నటువంటి ఆకర్షిస్తున్నటువంటి నకిలీ ప్లాట్ఫామ్స్ అనేవి చాలా ఉన్నాయి. చదువుకున్న వాళ్ళు కూడా వాటిని వాట్సాప్ గ్రూపులలో వాటిల్లో షేర్ చేస్తున్నారు. కొంచెం మీరు షేర్ చేసేటప్పుడు ఒకసారి చూసుకోండి, అవన్నీ కరెక్ట్ కాదు అని చెప్పేసి మనకి నిపుణులు, సైబర్ నిపుణులు చెప్తున్నారు. నిజంగా ఈజీ మనీ, ఆన్లైన్లో ఈజీ మనీ ఉన్నదా, దాని ట్రాప్లో మన వాళ్ళు ఎందుకు పడుతున్నారు అనేది, అసలు ఎట్లాంటి ఏ ఏ ఛానల్స్ ఉన్నాయి, ఇట్లాంటి ఏ ఏ వెబ్సైట్లు ఉన్నాయి అనేది నేను వీడియోలో చెప్తాను. ప్రతి ఒక్కరూ మన తెలుగు journalist ఛానల్ని, డిజిటల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుల్లో సోషల్ మీడియాలో మనకి కామన్గా కనిపించేదంటే ఎనిమిది వందల నుంచి పదహారు వందలు, రోజుకి పదహారు వందలు సంపాదించు, అలాగే వెయ్యి రూపాయలు పెడితే రెండు వేలు బోనస్ వస్తుంది అని చెప్పేసి ఇలాంటి ఆఫర్స్ అయితే ఎక్కువగా చూస్తున్నాము. అరే అంత అంత ఈజీగా డబ్బు ఎలా వస్తుంది ఒక్కసారి ఆలోచించండి. వాడు మనకి వెయ్యి రూపాయలు పెడితే రెండు వేలు ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తాడు, ఏ విధంగా తీసుకొచ్చేస్తాడు, వాడు ఎంత షేర్ మార్కెట్లో పెట్టిని ఇంకెక్కడైనా పెట్టినాయండి, ఎలా వస్తాయి అసలు ఆ డబ్బులు అనేది ఆలోచించట్లా చాలామంది. ఇంత సులభంగా డబ్బులు ఎందుకు ఇస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి ఆలోచించట్లా. వీళ్ళు ఆన్లైన్ మోసగాళ్ళు ట్రాప్లో పడేయడానికి వేస్తున్నటువంటి ఇట్లాంటి ప్రకటనలు ఇవి. ఇవన్నీ నిరుద్యోగులు కానీ, స్టూడెంట్స్ కానీ, గృహిణులు కానీ వీళ్ళని టార్గెట్ చేసుకొని వీళ్ళ డబ్బులు కొట్టేసే ప్లాన్ అనేది ఇందులో నడుస్తుంది. అసలు మోసం అనేది ఎలా మొదలవుతుందంటే సోషల్ మీడియాలో, తర్వాత కాసా టెలిగ్రామ్ గ్రూపులు, తర్వాత వాట్సాప్ గ్రూపులలో Boeing software, here ninety one club పేర్లు లాంటి పేర్లతో యాడ్స్ అనేవి వస్తున్నాయి. ఇవి నిజంగా ఈజీ మనీ ప్రామిస్ చేస్తాయి. ఎలాగంటే ఈజీ మనీ ఎలా ప్రామిస్ చేస్తాయంటే బోయింగ్ సాఫ్ట్వేర్ అండ్ scam గురించి మనం చెప్పుకోవాలంటే ఇది వెయ్యి రూపాయలు టాప్అప్ చేయి, రోజుకి నీకు ఐదు వందల నుంచి ఎనిమిది వందలు ఆటోమేటిక్గా వస్తాయని చెప్పేసి వాళ్ళు మభ్య పెడుతున్నారు. పని చేయాల్సిన అవసరం లేదు, డబ్బు నీ బ్యాంక్ అకౌంట్లోకి వస్తుంది, ఈజీగా కూర్చొని ఉట్టిగా డబ్బులు పెట్టుబడి పెడుతుండు, నీ డబ్బులు నీకు వచ్చేస్తాయి, నువ్వేం పని చేయక్కర్లా, హాయి ఖాళీ కూర్చుంటే చాలని చెప్పేసి హామీ ఇస్తున్నాయి. అలాగే at easy bazaar nine six eight అలాంటి టెలిగ్రామ్ ఐడి యాడ్ చేయమని చెప్పేసి ఇది ఒక టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి నడుస్తుంది. లేదా H T T P OK nineteen thirty nine dot in ఇలాంటి వెబ్సైట్లో కూడా మనకి అకౌంట్ ఓపెన్ చేయమని చెప్పి చెప్తారన్నమాట వీళ్ళు. కానీ ఈ లింక్స్ అనేవి చాలా నకిలీవని మీరు గ్రహించాలి. ఈ మీ డబ్బు పెట్టగానే వాళ్ళు వెంబటే వాటిని తీసేసుకుంటారు. ఇక అది గాల్లో కలిసిపోయినట్టే, బావిలో పడేసినట్టే లెక్క అనమాట. తర్వాత here ninety one club scam అనేది ఇక్కడ థౌజండ్ రూపీస్ పెట్టు రెండు వేల ఎనభై ఎనిమిది రూపాయలు two thou two zero double eight bonus వెంటనే విత్డ్రా చేసుకో అని చెప్పి ఒక scam నడుస్తుంది. ఇది ఇది రోజు ఎనిమిది వందలు పెడితే పదహారు వందలు వస్తాయని, విత్డ్రాయల్స్ మీరు పదిహేను నిమిషాల్లో అకౌంట్లోకి వచ్చేస్తాయని చెప్పేసి వీళ్ళు కూడా వీళ్ళు బిల్డప్ అనేది ఇస్తున్నారు. Hundred percent real withdraw, real customers అని నమ్మించి మాటలు అయితే చెప్తున్నారు. పలానా ఎంకైకి వచ్చింది, పలానా పుల్లయ్యకి వచ్చింది, రాంగ్ సిమ్కి వచ్చింది, ఇంకో సిమ్కి వచ్చింది అని చెప్పేసి ఆ ఫోటోలు అవి మొత్తం పెట్టి మిమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం. వాళ్ళు వీడియోలు కూడా చేస్తారు, వాళ్ళే నటులుగా చేసి వాళ్ళ వీడియోలు కూడా చేసి మన దగ్గర మనం నమ్మించాలని చెప్పిస్తారు. ఇవన్నీ కూడా ఫేక్.
మీ మీరు పెట్టినటువంటి డబ్బు విత్డ్రా చేయాలంటే మళ్ళీ డబ్బు అడుగుతారు వాళ్ళు. అంటే చైన్ సిస్టమ్ అంటే ఇంకా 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 లాగాలని చెప్పి చూస్తారు. ఇక విత్డ్రా ట్రాప్ అనే దాంట్లో పెట్టారండి. విత్డ్రా ట్రాప్ అనేది ఇంకోటి ఉంది. ఇది ఇది మరో లెవెల్ scam అనమాట. నువ్వు డబ్బు ఇన్వెస్ట్ చేశాక విత్డ్రా చేయాలంటే రెండు వేలు టాప్అప్ చేయమని చెప్పేసి అడుగుతారనమాట. రిషి రంజన్ లాంటి ఫేస్బుక్ నేమ్స్తో ఈ మెసేజ్లు అనేవి వస్తున్నాయి, చూడండి, ఇవన్నీ గమనించండి. తర్వాత వన్ కే ప్రోగ్రామ్ ఆగిపోయింది, ఇప్పుడు త్రీ కే ప్రోగ్రామ్ ఇన్వెస్ట్ చేయమంటారని మనం వన్ కే వెయ్యి వెయ్యి రూపాయలు పెట్టడానికి మనం రెడీగా ఉంటే అయ్యో వెయ్యి రూపాయలు అయిపోయినాయండి, మీరు మూడు వేలు పెట్టండి అని చెప్పేసి మనం ఇంకా ఆకర్షించే ప్రయత్నం చేస్తారు. మీరు మూడు వేలు పెడితే ఆరు వేలు వస్తాయి, లేకపోతే ఐదు వేలు వస్తాయి అని చెప్పేసి మనని ట్రాప్లోకి లాగడానికి ఏదో రకంగా ఒక ప్రయత్నం అయితే చేస్తుంటారు వీళ్ళు. ఇలా ఫేక్ స్క్రీన్ షాట్స్ కూడా చెప్తుంటారు. సాఫ్ట్వేర్ యాక్టివేషన్ లాంటి ట్రిక్స్ కూడా పెట్టి కొన్ని నమ్మించే ప్రయత్నం చేస్తారు. పలానా రింకు సింగ్కి వెయ్యి రూపాయలు పెట్టాడు, ఇక్కడ ముప్పై వేలు వచ్చింది, లేకపోతే ఇరవై వేలు వచ్చింది అని చెప్పేసి మీకు ఒక స్క్రీన్ షాట్లు, బ్యాంకు ఈ స్క్రీన్ షాట్లు, లేకపోతే మెసేజ్లు వచ్చిన స్క్రీన్ ఇట్లాంటివి కూడా పెట్టి మోసం అనేది చేస్తారు. ఇలాంటి స్కాములు ఎందుకు పెరిగినాయి అంటే చాలా వరకు కూడా మనకి టైమ్స్ ఆఫ్ ఇండియా, ఎకనామిక్ టైమ్స్లో ఉన్నటువంటి వచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం చూస్తే డిజిటలైజేషన్ డిజిటలైజేషన్ పెరిగాక సైబర్ క్రైమ్స్ కూడా బాగా పెరిగిపోయినాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఇండియాలో ఆన్లైన్ ఫ్రాడ్స్ వల్ల పదిహేడు వందల కోట్లకు రూపాయలకు పైగా లాస్ అనేది కస్టమర్లకి జరిగిందట ఒక రిపోర్ట్ చెప్తుంది. ఇక టెలిగ్రాము, వాట్సాప్ లాంటి ప్లాట్ఫామ్స్లలో ఇలాంటి ఫేక్ యాడ్స్, లింక్స్ పంపడం వల్ల స్కామర్స్కి ఈజీ అయిపోయింది. వాటిని ఈజీగా పంపుతున్నారు, వాటిని మనం క్లిక్ చేసి డబ్బులు పే చేయగానే వాళ్ళు దొబ్బేస్తున్నారు అనమాట. ఇంకా జాబ్లెస్ యూత్, జాబ్ లేనటువంటి యువత కోసం, తర్వాత ఈజీ మనీ కోసం చూసే వాళ్ళని వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు. వీటిలో మోసగాళ్ళు సెబీ లాంటి రెగ్యులేటరీ బాడీస్ లైసెన్స్ ఏవి లేకుండానే ఫేక్ ఇన్వెస్ట్మెంట్కి ప్లానింగ్ అనేది చేస్తున్నారు. ఇలా ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ కోసం మోసపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను చాలా చూసి అట్లాంటివి స్వయంగా. ఎలా గుర్తించాలి, ఎలా సేఫ్గా ఉండాలంటే ఇలాంటి మోసాల నుంచి మీరు బయటపడాలి, తప్పించుకోవాలంటే విత్డ్రా కోసం డబ్బు అడిగిన డబ్బు అడిగారు అంటే మాత్రం ఏమాత్రం కూడా వాళ్ళు ఏ ప్లాట్ఫామ్ అయినా ఏ ప్లాట్ఫామ్ అయినా సరే విత్డ్రా కోసం డబ్బులు అడిగినంటే ఇంకా డబ్బులు పెట్టు అని చెప్పేసి అని అంటే అది హండ్రెడ్ పర్సెంట్ scam అని చెప్పేసి అనుకోవాలి. మీకు నిజంగా మీరు ఇన్వెస్ట్మెంటే చేయాలి స్టాక్ మార్కెట్లో అనుకున్నప్పుడు మీ అంతటా మీరు స్వయంగా మరి యూట్యూబ్లలో బోలెడు వీడియోలు ఉన్నాయి, లేకపోతే ఎక్కడైనా ఒక ఫైనాన్షియల్ కన్సల్టెంట్ సీఏ దగ్గరకు వెళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చేయడం అనేది బెటరు. ఇలా ఆన్లైన్లలో ఎవరు పడితే వాళ్ళు పెట్టి నమ్మడం అయితే నమ్మద్దు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు పంపిస్తారు కూడా, మీరు ఇవాళ దీంట్లో పెట్టుబడి పెట్టండి ఇంత బాగా వస్తాయి డబ్బులు అని చెప్పేసి. నాకైతే బోల్డ్ అని వస్తుంటే రోజు మామూలు మెసేజ్లు వస్తుంటే వాట్సాప్ మెసేజ్ వస్తుంటే వాటన్నిటిని బ్లాక్ చేసుకుంటూ వస్తున్నాను నేను. ఇలా గుర్తింపు లేని మెసేజ్లు ఏదైనా వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు రిప్లై అనేది ఇవ్వద్దు. టెలిగ్రామ్ కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ ర్యాండమ్ లింక్స్ కానీ ఐడీలు కానీ వచ్చినప్పుడు వాటిని క్లిక్ చేయొద్దు. ఫేక్ వెబ్సైట్స్లలో మీ పర్సనల్ డీటెయిల్స్ మీ పర్సనల్ డీటెయిల్స్ ఎట్టి పరిస్థితుల్లో మీ ఇన్ఫో ముఖ్యంగా బ్యాంక్ డీటెయిల్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వద్దు.
ఇంకా అంటే దీనికి సంబంధించి మంచి మంచి ఉన్నాయి మనకి. వేరే నేను ఇంకొక దాంట్లో చెప్తాను, ఇంకో వీడియోలో చెప్తాను. ఈ వెయిట్ లైట్లో చేయొచ్చు, యాప్లో మంచి మంచి యాప్లు ఉన్నాయి. ఆ యాప్లలో చేస్తే మనకేం ప్రాబ్లం లేదు. అవి ఆర్బీఐ నుంచి కానీ అటు సెబీ నుంచి కానీ పర్మిషన్ పొందినటువంటి యాప్లు ఉన్నాయి. అలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయండి, తప్పులేదు. కానీ ఇట్లా లింకులు పంపించే యాప్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయొద్దు. ఇక ఒకవేళ మీరు ఏమైనా లాస్ పోయినా లేక మీకు ఏమైనా అనుమానం వచ్చినా సరే వెంటనే మీరు కంపల్సరీగా one nine three zero one nine three zero cyber crime డిపార్ట్మెంట్కి కాల్ చేయండి. లేకపోతే సైబర్ క్రైమ్ గవ్ ఇన్ అని చెప్పేసి దాంట్లో కానీ సంచార్ సాథి అని ఒక యాప్ కూడా వచ్చింది ఈ మధ్యకాలంలో. ఆ యాప్ కానీ యాప్లో కానీ మీరు కంప్లైంట్ అనేది కంపల్సరీగా చేయండి. బ్యాంక్ డీటెయిల్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవ్వరికీ షేర్ చేయొద్దు. మీ బ్యాంక్ డీటెయిల్స్, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ ఓటీపీ చెప్పమని కానీ లేదా పాస్వర్డ్ కానీ ఎవరికి చెప్పొద్దు. స్కామర్స్ వీటిని యూజ్ చేసి మీ అకౌంట్ మొత్తాన్ని కూడా ఖాళీ చేసి పడేస్తున్నారు. జాబ్ స్కామ్స్, ముఖ్యంగా జాబ్ స్కామ్స్ మీద యూత్ బాగా అట్రాక్ట్ అవుతున్నారు. వీటి వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ లేడీస్ మహిళలు కూడా అవుతున్నారు. జాబ్స్ పేరుతో రిజిస్ట్రేషన్ ఫీజు అడుగుతారు వాళ్ళు. తర్వాత డబ్బు తీసుకొని చెప్పి డబ్బులు తీసుకొని ఎలాంటి జాబ్ అనేది ఇవ్వకుండా వీళ్ళు చీట్ చేస్తుంటారు. ఇలా ఈజీ మనీ మాటలు వినగానే మీరు ఎట్టి పరిస్థితుల్లో దాని మీద నమ్మకండి, దాన్ని అలర్ట్ అవ్వండి. అలాంటి హామీలు and ninety nine point nine percent కూడా ఫేక్ అని చెప్పేసి మీరు అనుకోండి. లీగల్గా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మీరు సెబీ రిజిస్టర్ చేసినటువంటి ప్లాట్ఫామ్స్లో చెక్ చేయండి. అలాగే నేను చెప్తాను, నేను వేరే వీడియోలో చెప్తాను ఎలాంటి యాప్స్ ఉన్నాయనేది. నేను పర్టికులర్గా ఆర్బీఐ నుంచి సెబీ నుంచి ఉన్నటువంటి పర్మిషన్ ఉన్నటువంటి వాటిని తీసుకొని నేను చెప్తాను. వాటిలో ఏమైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఫోన్ కాల్ ద్వారా వచ్చే వాటిలో వేటిలో కూడా మీరు ఇన్వెస్ట్ అనేది చేయండి. నీ హార్డ్ నీ హార్డ్ వర్క్ చేసి మీరు సంపాదించినటువంటి మనీని ఇలా ఈజీగా వేరే వాళ్ళకి దారాదత్తం చేయకండి. మీరు అనవసరంగా లాస్ పోవద్దు. ఏదైనా డౌట్ వస్తే మాత్రం కంపల్సరీగా వన్ నైన్ త్రీ జీరో ఆ నెంబర్కి, సైబర్ క్రైమ్ నెంబర్ హెల్ప్ లైన్కి కాల్ చేసి ఉండండి. అప్రమత్తంగా ఉండండి, స్మార్ట్గా ఉండండి. ఇది నేను కోరుకునేది. మనం సైబర్ క్రైమ్కి సంబంధించి ఎక్కువగా అలర్ట్ చేయడానికి అని చెప్పేసి మన వీడియోలను ఈ తెలుగు telugu journalist digital ఛానల్లో చేస్తుంటే అన్ని రకాల వీడియోలు చేస్తానండి. దీంట్లో నువ్వు ఈ ఈ నువ్వు journalist ఇది చేస్తావా అది చేస్తావా అని చెప్పేసి దయచేసి అనకండి. దయచేసి నేను అన్నీ చేస్తాను, అన్నీ మీకోసం అలర్ట్ చేయడానికే నేను ఇట్లాంటి ప్రయత్నం అనేది చేస్తున్నాను. కాబట్టి కంపల్సరీగా మన ఛానల్ని Telugu journalist channel digital channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Telugu journalist ఛానల్ కూడా ఉంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వాటి మీద మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈజీ మనీ ట్రాప్లో మాత్రం పడొద్దు. Thank you.